Hi అండి, welcome back to our channel. నేనైతే ఇలా బీరకాయలను తీసుకొని పెద్ద పెద్ద సైజ్ పీసెస్లో కట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్ కూడా ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి ఉష్కదంతులు అనమాట. ఈ ఉష్కదంతుల్ని మనం మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్ పెట్టేసుకుని నేనైతే ఫ్రై చేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్ పెట్టకుండా హై ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. మనం బాగా ఫ్రై చేసుకున్నట్లయితే ఈ ఉష్కదంతులు అనేది తినేటప్పుడు మనకి చాలా బాగా ఉంటాయి. మీరు పచ్చిగా వేసుకుంటే పచ్చి వాసన వచ్చేసి కోసి వాసన వచ్చేస్తాయి. కాబట్టి మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకొని ఆ తోకల్ని అలాగే హెడ్స్ని తీసేయాలి. తీసేసుకొని వాటర్ పోసేసుకొని పెట్టుకోవాలి. ప్రతి ఒక్క దాన్ని ఇదే విధంగా మనం తీసేసుకోవాలి. ఒక ఫిష్ కూడా మనకి హెడ్ తోక లేకుండా ఈ విధంగా మొత్తం బాగా చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇదే ప్రాసెస్లో ప్రతి ఒక్కటి చేసేయాలి. ఈ పక్క పెట్టేసుకొని మనం మొత్తం తీసేసుకునే లోపు ఆయిల్ పెట్టేసుకుందాం. ముక్కుల్లో ఆయిల్ పోసేస్తున్నాను. అదే ముక్కుల్లో వాటర్ పోసి కడిగిన తర్వాత దీంట్లో ఆయిల్ అయితే పోస్తున్నానండి. చూడండి, ఆయిల్ వేసేసుకొని మనం జీలకర్రని యాడ్ చేసుకుందాం. ఆయిల్ వచ్చేసి నాకు ఒక 50 గ్రామ్స్ దాకా పట్టిందనమాట. అలాగే జీలకర్ర 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి తుంపుకొని వేసేసుకున్న తర్వాత ఇందులోనే ఉల్లిపాయలు వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక కొద్దిగా మనం పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ బీరకాయలు అనేది పెద్ద పెద్ద పీసెస్ ఎందుకు కట్ చేసుకున్నామంటే పెద్దగా పీసెస్ కట్ చేస్తే మనకి నోటికి అనేది తగులుతుంది కాబట్టి తింటుంటే టేస్ట్ వస్తుంది. అందుకోసం ఈ విధంగా పెద్దగా అయితే కట్ చేసుకున్నాను. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఈ బీరకాయలు ఉష్కదంతులతో ఎప్పుడైనా మీరు కర్రీ ప్రిపేర్ చేశారో లేదో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అనేది మీ టేస్ట్ తగ్గట్టుగా, మీ కారానికి తగ్గట్టుగా, మీరు యూజ్ చేసే కారానికి ఏ విధంగా పడుతుందో అదే విధంగా మనం అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు బాగా ఉడికించాలండి. హై ఫ్లేమ్ పెట్టేసి ఉడికించుకోవాలి. ఇవైతే నేను తీసేసుకున్నాను. ఉష్కదంతులు మొత్తం తీసుకొని వాటర్ అయితే పోసేసుకొని నానబెడుతున్నాను అనమాట. మనం కర్రీ మొత్తం ఉడికిన తర్వాత ఈ ఒట్టి చేపలని అందులో వేసేసుకోవాలి. చూడండి, మొత్తం వాటర్ లైన్కి పెట్టిన తర్వాత ఇక 5 మినిట్స్ అయింది కదా, ఇప్పుడు మూత తీసేస్తున్నాను. ఈ మూత తీస్తే మనకి వాటర్ అయితే ఇంక్రీజ్ అవుతాయి. ఈ వాటర్ ఇంక్రీజ్ అయిన తర్వాత ఇందులోకి అల్లాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. అల్లం వచ్చేసి మనం ఇది ఒట్టి చేపల కర్రీ కాబట్టి, నాన్ వెజ్ కాబట్టి అల్లం అయితే వేసేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఎల్లిపాయలనే యాడ్ చేసుకోవచ్చు, లేదు రెండు యూజ్ చేస్తామన్నా అదైనా ఓకే అండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి దీంట్లో వాటర్ అనేది పోయినాయి కదా. ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. ఇంకో కొంతసేపు ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనం ఉష్కదంతులను వేసుకొని వాటర్ నానబెట్టుకున్నాం కదా, అవి తీసేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
కర్రీ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. బీరకాయలతోటి చేపలు అనేది నాకు తెలిసినంతవరకు అయితే చాలామంది చేయరు. ఈ విధంగా కొత్తగా ఉంటుందని చెప్పేసి నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే అప్పట్లో చేశారనుకుంటా, బట్ ఈ కాలంలో వాళ్ళకైతే తెలియదు. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మనం రెస్టింగ్ చేయాలి. చూడండి, ఈ విధంగా మనకి మంచిగా ఉడికిన తర్వాత కారాన్ని అయితే అప్లై చేసుకోవాలి. కారం వచ్చేసి మీ క్వాంటిటీని బట్టి మీరు యూజ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా పడుతుందని చెప్పేసి వేస్తున్నాను. ఇది నాన్ వెజ్ కదా, నెరీ లైట్గా వేసుకున్నా బాగుండదు, కొద్దిగా ఎక్కువగానే వేసేసుకోవాలి. అలా అని చెప్పేసి కారం ఎక్కువ వేసుకోవద్దండి, ఘాటు ఎక్కువ లేకుండా మనకు మీడియంగా పర్ఫెక్ట్గా సరిపోయేంతవరకు ఈ కారాన్ని అయితే యూజ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కారాన్ని వేసుకున్న తర్వాత మనం ఇందులోకి మూత పెట్టేసి ఒక 1 మినిట్ ఫ్రై చేయాలి. ఫ్రై కావాలి. 1 మినిట్ బాగా కుక్ అయిన తర్వాత దీంట్లోకి మసాలాని అయితే యాడ్ చేసుకుందాం. ఇది వచ్చేసి మసాలా ఇంట్లో నూరి పెట్టుకుందనమాట. ధనియాలు మనం అవన్నీ యూజ్ చేసి చేస్తాం కదా, ఈ విధంగా బాగా వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉడికించేసి దించేయడమే అండి. ఈ ఉష్కదంతులతో బీరకాయ కర్రీ మీకు ఎలా ఏ విధంగా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. నేను మీ రాజేశ్వరి.